బాగున్నావు అంత మంచిగున్నావా?
ఎన్ని రోజులకైనా అనుకుంటుంటే
అంత మంచిదేనా? మరిది మంచిగున్నాడు అక్క.
మంచిగా ఉన్నాడు చెల్లె, మంచిగా ఉన్నాడు.
నన్ను ఏం చేయాలి?
ఏం చేస్తాము, నీ సంసారం నీకా, నా సంసారం నాకా.
పూనవాకుండా వస్తలేదు అక్క. ఏం చేయాలి, ఎట్లా చేయాలి?
ఎన్నడూ సచ్చినా చూసుకుంటుంటాం, బతికినా చూసుకుంటే బ్రతకలేము మనం.
ఎట్లన్నా చేసుకొని మనం రాఖీలు కట్టొస్తామే అక్క. నీ వాంచను నేను ఎట్లన్నా చేసి పోదాం మనం, పోదాం పోదాం.
పోదాం, రాఖీలు కట్టకోకుంటాం, మన తోడ పుట్టిన తోడు ఉండంగా ఎందుకు కూకుంటాం, పోదాంపా.
దొరుకుతా తొడగొట్టిన తోడు పోదాం పా. అదేం పెట్టకపోని, ఏం పెట్ట మన అన్న తొడగొట్టినోడు మన అవ్వలేదు అయ్యలేదు అక్క.
పుట్టకపోని మన ఇంటికాడ మనం తినిపోదాం. మన అన్న
మనం కట్టేస్తాము రాఖీలు. ఎట్లా ఎత్తకపోని ఎత్తకపోకపోని
అంతా మనకి ఎత్తుకొచ్చి పెడతాడని పోదామా మనం? ఏనాడు మన వదినతోటి మన వదిన మనతోటి మంచిగా ఉండదు.
మన తొడగొట్టిన తోడు వద్దు వద్దు.
తోడైనా ఆడకసంటోడే ఆడకసంటోడే కన్న పుట్టిన
మనం కన్న పుట్టిన ఇల్లు అయ్యవో పోయిండు మనకు, అవ్వ పోయిండు మనకు, అన్న వదినే తొడగొట్టిన వాళ్ళు మనం కట్టేస్తాం.
వదినే కట్టొచ్చిన మనలో చూసి అది ఊరకు జాగుంటుంది.
వాడు ఏం పెట్టకపోని దాగుండని అది ముక్కులు దింపని
జాగున్నదని దాని మాట పడతాడు కానీ మన మాట పడతాడా మన అన్న?
పట్టినా పట్టకున్నా వాళ్ళు మంచిగా ఉండని.
ఏనాడు పట్టడు.
మనం ఎన్నటికన్నా ఒక్కనాడు పోతాం.
మన ఎన్నటికన్నా ఒక్కడ పోయేందుకు మనం పోకేందుకు, మనల్ని ఎంచండి ఏం పని పోవుడు మనం?
మన కన్న పుట్టిన ఇల్లే అక్క అది.
కన్న పుట్టినల్లు అయినా మనం పోవుడు వేస్తే అది పోవుడు మనకి ఏరేసేయండి ఎందుకు అవన్నీ పోవుడు?
వద్దు, పోవాలి పోవాలి మనం. రా చెయ్యకపోని ఒకటి ఉంటుంది, ఒకటి ఉంటుంది అట్లా
మన పిల్లలను కట్టుకొని పోతుంటుందంటే ఎంతగానో ఇలా తీసుకుందాము. ఇవాళ మొదటి నుంచి అదే బాధ, దాంతో సీత బాధ.
ఎల్ల తీసిన అయినా సరే ఒకటి కాంది ఉంటుంది.
ఒక్కనాడు పని కాపాయ్ ఆడపిల్లలు వస్తారు, నా ఆడపిల్లలు వస్తారు అని ఏడుతంతలా ఆడపిల్ల ఎదురుగుంది ఏడిచింది.
తిన్నా
అయ్యో ఏందయ్యా ఎదురుగుంజ గిట్ల ఏడుతుందంటే, ఏంద్రా నువ్వు ఉండేందుకు లేకెందుకు ఏడుతంతలా ఆడపిల్ల ఆడ ఎదురుగుంజ ఏడుతుంది, నువ్వు కతరం కట్టుకొని పోరా, కతరం కట్టుకొని నీ చెల్లెను నీ బావను అందరం తోలుకొని రా, నీ ఎదురుగుంజ ఆగుతుందా, ఏడుసు బంద్ అవుతుందా అని చెప్పిండు భావనయ్య.
రాజ్యంలో ఇట్లనే అక్క. రాజ్యంలో అందరు రాఖీల పండుగ వచ్చింది, రాఖీలు కొట్టుకుపోతున్నారు, కట్టొత్తండ్రు.
కట్టొస్తే
మనకి ఏం పెట్టకపోని, బంగారం పెట్టకపోని, ఎండి పెట్టకపోని మనం పోయి అన్నకు రాఖీలు కట్టి తుర్తి చేసి తిన్నా మనీళ్ళే, తినకున్నా మనీళ్ళే అని చేసి తుర్తి వస్తామే అక్క.
అది పెట్టకున్న చక్కెర మాట మానిల్లే
నువ్వేం కపటం పెట్టుకోకు.
కాపటం కాదు, ఇయ్యల్ల కాదు, నిన్న కాదు, ఆడపిల్లలు అంటే దానికి మోతాదు లేదు. మనం పోయేందుకు పోకెందుకు, ఇలువ ఖరావు, ఇజ్జత పోతుంది దాంతో.
లేకుండా లెక్క దానికి ఉన్నది కదా చాలు, దానికి చాలు చాలు ఉన్నది దానికి.
ఈయనకి భయం లేదు, మన అన్నకే భయం లేదు అసలు.
అయ్యో వాడు గట్ల చేసిండు.
వాడు దాన్ని శంచేతనం చేసిండు, ఇడిచిపెట్టిండు. మనకు గిన్ని మంచిలు పోయిపోతాడు ఏమన్నా, అది ఏమొదిని మనం పోయేందుకు ఇలువలేదు పోకట.
ఇగో అవతల అవతల మనం చెప్పుకోవాలి, మా వదిన మంచిదని చెప్పుకోవాలి.
దాని మంచి పాడుగాని పో, ఏం మంచో ఏం లెక్కలో ఏం పో ఏ పోసినా దాంతో అయితే ఇన్ని ఇజ్జతే పోత ఖరాబు ఉన్నది కానీ ఏం లాభం లేదు.
పెట్టకపోని పొయ్యకపోని ఏ ఏం కాదు, ఏం కాదు. ఇట్లా అయినా సరే దుకాణంలో పోయి రాఖీలు తీసుకొని కట్టేస్తాం రేపు పొద్దుగాల పోయి.
నీ మాట నేను కాదంటున్నా, చెడ్డో మంచిగా చూసుకుందాం వస్తా ఏ పోదాంపా, కట్టేస్తాంపా, పోదాంపా, పోవుడే ఇక.
పోదాం పోదాం, ఇంటి పండుగ కాయలు తీసుకొని ఇంత కట్టేస్తాం. పోదాం పా, లే
ఇక నువ్వన్నాక గిన్నె మొలకలు అన్నాక నేను ఇట్లా రానావా?
లే రా, రావాలి కట్టేస్తాం రా.
పోదాంపా.
అదే అడగ దినం కాదా అని నేను అంటాను.
నువ్వు ఎటు పోతావు అనుకుంటాను?
ఎట్లేదు, నేను ఎటు పోతున్నా?
మరి ఎందుకు తయారైనావు మంచిగా?
ఏ ఉట్టిగానే తయారై కూర్చున్నా.
అయ్యో అమ్మాయి, మీ అన్న దగ్గరికో అక్క దగ్గరికో ఎటన్నా పోదాం అనుకుంటున్నావా?
రేపు పోతా.
రేపు పోతావు, సరే
మీ చెల్లెలు రారా, నేను పోవద్దా?
ఓ వద్దనంటే పే తోడు పుట్టినప్పుడు పోవద్దానే.
అదే రేపు పోతా.
తోడు పుట్టిన తోడు ఇవాళ కనబడరు, రేపు కనబడరు కదా.
అరే ఏం దొబ్బిపోదామని వస్తుండ్రో, రాకున్నాం కదా, మరి ఏమి ఇయ్యక ఇక.
రారా అనే తోడ పుట్టిన వాళ్ళు కదా, రారా.
మరి దొబ్బిపోదామని వస్తారు, ఏం లేవు, ఏమి ఇయ్యకు.
ఏదో ఉన్నది కడుపులో కలిగింది పెట్టాలి.
ఏమో నాకైతే తెలియదు ఇక,
తోడబుట్టిన తోడు మళ్ళా ఏడాదికో దినం ఎట్లా కనబడతారే?
నీ ఇష్టం.
నీకు నీకు అన్నదమ్ములు ఉంటే నీకు తెలుసు. నా అక్క చెల్లెలు కాబట్టి వచ్చిర్రు, నా అన్నున్నాడో తమ్ముడున్నాడో అని ప్రేమతోటి వచ్చిర్రు వాళ్ళు.
అదే మరి దొబ్బిపోదామని వస్తారు,
ఉన్న కాడికే పెడదాం, పూలు పెట్టే కాడ పత్తులు పెట్టేలా కొడదాం.
అడుగుతారు, ఏమి ఇస్తాడో ఏమో ఇక. ఏమన్నా ఇచ్చుకో ఇక, నేను పోతున్నా.
నేను రానా లోపలికి కానీ? పో పో. అంత మంచిగా అక్క?
అన్న మంచిగా ఉన్నావా?
మంచిగా ఉంది అక్క. అంత మంచిగానారా?
బాగున్నావా? పానం మంచిగా ఉందా?
బాగున్నావా? మంచిగా ఉన్నవా? పానం మంచిగా ఉన్నదా?
మొన్నటి లేవు, అంత పక్క పడ్డావు అన్న, బాగాలేవు.
మంచిగానే ఉంది. ఎండకు అతగాని పానమా మంచిగానే ఉన్నదిరా.
వదిన మంచిగా ఉన్నదా? నువ్వు పానం మంచిగా ఉన్నదా? అంత గిట్లయినా మేము కండలో నీళ్ళు తిరుగుతున్నాయి ఏం మేము వస్తూనే ఉంటే పోతూనే ఉంటే నీకు ఎందుకు గట్లా బాధ అవుతుంది?
మేము రాకున్నామా? మేము వస్తున్నాం కదా.
వస్తానంటే పోతారు.
గంత బాధ ఎందుకున్నది నీకు? మేము వస్తలేమా?
వద్దన్నా, నువ్వు అట్లా బాధపడొద్దు.
కళ్ళల్లో నీళ్ళు గిట్ట తిరుగుతున్నాయి ఎందుకే నీకు? మేము వస్తూనే ఉంటే నీ మంది మా మేనమ్మ అన్న తోడ పుట్టి
వస్తూనే ఉంటుంది. మరే నువ్వు పెట్టకు, నువ్వు రంది పడకు, బాధపడకు, మీరు మంచిగా ఉండుర్రి ఇంకా అంతే.
తోడ పుట్టిన తోడు ఈళ్ళ కాకుండా రేపు వస్తాం, రేపు కాకుండా ఈళ్ళ వస్తాను.
రేపు వస్తాము, ఇల్లు వస్తాము.
అట్లా ఏడవద్దు అన్న, మా మనసు బాధ వినున్నది నువ్వు
తోడ పుట్టిన తోడు దొరకది.
ఎంగిలి కట్టుకోండి.
ఎడితే. వద్దు ఏడవకు నువ్వు, ఎందుకు ఎడతావా నువ్వు?
వద్దు, ఏడవకు, వద్దు వద్దు,
నీ నీకంటే ఎక్కువ మాకేమున్నది అన్న, నువ్వు గట్ల మాట్లాడతావు.
ఏడవద్దు, ఏడవద్దు,
నువ్వు చల్లగుంటే మేము ఎన్నటికన్నా ఒక్కనాడు నీ దీపం చూసిపోని వస్తాం కాదా మేము?
వద్దు అన్న, ఏడవకే, నువ్వు ఏడితే బాధ అవుతుంది.
నీ నిన్ను చూసి వస్తాను.
సరే కూసురు కూసుర్రా అక్క, కూసురు.
ఇది రాఖీల పండుగ. కూర్చుంటా.
ఇది మంచిళ్ళియే.
బాగున్నావా?
ఆ,
అంత మంచిదేనా?
బాగున్నావా?
బాగానే ఉన్నా.
బాగున్నావా?
ఆ,
పిల్లలు మంచిగా ఉన్నారా?
చాలా రోజులు కనబడక.
ఆ.
అన్నేమో గట్ల బాధపడతావు, నువ్వు ఏమన్నావు మా అన్నని చెప్పు.
మంచుకున్నావా?
నువ్వు గట్ల అంట
నేనేమన్నా?
ఏ
మరి ఏమనింది గట్ల ఎట్లా ఎడతాడు మా అన్నయ్య?
ఏ నేనేమంటా?
ఇగో ఏమనలే,
నువ్వు ఏం పెట్టకున్నా సాకరు, నువ్వేం పోయకున్నా సాకరు, మీరు మంచిగా కూడుంటే మాకు
నేనేమన్నా?
నువ్వేం బాధపడకు, మేము
తృప్తి.
ఏమో మీ అక్కలు వస్తలేరని బాధపడుతుండేమో.
వచ్చినామని మాకు ఏం పెట్టకు. వద్దు,
అత్తలేదంటే మేము వస్తూనే ఉంటాము. మా అన్ననేమో అన్నావు, నువ్వు అనేపటికింద మా అన్న ఏడుతుంది.
ఆడపిల్లలం కదా మేము మొత్తము.
మరి రాయకల పండుగ ఆడదికి ఒక పరి వస్తాం పోతాం చూస్తాం. మా అన్న దుఃఖం మీద నువ్వేమన్నావో
ఏ ఎంత ఎడుతుండు చూడు,
నేనేమనలే.
గట్ట ఏడుతాడు అనిపించుకోవద్దు నువ్వు అట్లా.
కలకల అనిపించుకోవద్దు. మేము కూడా ఏం నిన్ను బాధ పెట్టము, ఏం పెట్టకు.
ఇగో మంచి లాగురి,
తీసుకోవాలా అవ్వయిగా?
నేను
మంచి లాగు.
ఇది ఆగుతున్నాము.
వదిన గట్ల అనుకోకు వదిన, జరా వదిన గట్ల అనుకోకు జరా, అన్నను మంచిగా చూసుకో.
ఏమనుకోం.
ఏం తీసుకుపోతారో ఏమో, ఏం పట్టుకపోతారో.
లోపలికి వస్తావా చెప్పు. మేము
ఇగో
ఏం చేయాలి?
ఎప్పటికొచ్చి ఎప్పటికొచ్చి నేను బాధ పెట్టినామా?
నీళ్ళు తాగు ముందుగా, నీళ్ళు తాగు.
ఎప్పుడన్నా మేము బాధ పెట్టినామా?
వద్దు, నువ్వు బాధపడద్దు. నీళ్ళు తాగు.
ఏం బాధ లేదు.
ఏమన్నా అన్నావా? నువ్వేమన్నా మేము పెట్టలేదు అన్నావా? మంచిగా పెట్టిండు మా మా వదిన మంచిది, మా అన్న మంచోడు అని చెప్పుకుంటాం మేము.
ఆ,
నువ్వేం గట్ట మూల మూలలు తిరుగుతావు?
నువ్వేం భయపడకు, మేమేం చీరలు
నీ ఇంటికి మేమైతే నువ్వు మూల మూల తిరుగుతావా?
ఆ,
ఎత్తుకపోము, రైకలు ఎత్తుకపోము.
మాకేది పెట్టకు, నువ్వు సంతోషంగా ఉండు
మాకు ఎన్ని ఏళ్ళు అయినా మాకు పసుపు కుంకుమ చాలు, అంతే, మాకేమొద్దు.
చాలు. నువ్వేం పెట్టకు, నువ్వు పెట్టకున్నా సక్కన మేము పెట్టిందని చెప్పుకుంటాం. కానీ మా అన్న నువ్వు మంచిగా ఉండాలి.
కోక రైక చాలు మాకు, ఏదొద్దు, మీరు మంచిగా ఉండాలి.
ఆ.
మా అన్న నువ్వు ముద్దుగా మాట్లాడుకోవాలి. కానీ మా అన్న దుఃఖం మీద నువ్వు ఏమన్నావు?
నువ్వు ముఖం మార్చినావు, నువ్వు మా అప్పటో లేదు, ముఖం మార్చినావు.
నువ్వు తాగిగా
నీళ్ళు తాగు, నీళ్ళు తాగు.
తాగు తాగుతా.
నాదే
మంచిగా ఉంది సార్.
టైంకు వాళ్ళు వేసుకుంటలేవు.
టైం గోళీలు వేసుకుంటున్నావా?
వేసుకుంటా వేసుకుంటా అబ్బు పోయినా
దవాఖాన పోయినావా నువ్వు? మరి మందులు రాసిండ్రా?
ఏమో పైసలు లేవా నేను చూపిస్తుందో చూపిస్తలేవు.
ఏమో మా వదిన ఎటు బర్ర మీద ఉన్నది, ఎటో
ఈ ఎన్నైనా తిప్పల పడాలి.
ఇక బయట పెట్టుకోం కదా అన్న, మనం ఏదైనా కప్పుకుంటాం.
మాట్లాడుతున్నానా.
అన్నీ బయట పెట్టుకుని నడవి కదా,
నువ్వు కాదు
పెట్టుకోము
ఒకటి కాపాడుకోవాలి.
ఇక నువ్వు చెప్పుకుంటలేవు. నువ్వు ఆమె ఎట్లా చేస్తుంది? ఇక ఆమె దయనే, ఆమె దయనే నీ దయనే.
గట్లా
ఇక భగవంతుడు నిన్ను కాపాడుకుంటేనే ఆమె బతుకు.
గట్లా.
నిన్ను కాపాడుకోకపోతే ఆమె బతికేస్తే నీ బతికేస్తే. అయ్యా ఆమె కోడళ్ళ కొల్లారం చెప్పంగా తెల్లారదట.
ఎందుకు ఎన్నటికన్నా ఆనాడు వస్తూనే ఉంటాం, పోతూనే ఉంటాము, రంది పడొద్దు, బాధపడొద్దు.
కోడళ్ళు ఏం చేసేది ఆమెకు అర్థం అవుతలేదు. ఇంకా వాళ్ళు గంజి పోసి దూగుట్ల గంజి పోస్తారు, దీపం పెడతారు మనకు.
లేదు లేదు,
కానీ వాళ్ళు ఏనాడు గంజి పోయరు. మీరు సతిపతి ఉన్నప్పుడే మనం ఆనందంగా బుక్క తింటాం. నువ్వు ఆమె ఇష్ట, ఆమె నీ ఇష్ట, ఓ బుక్క తింటాం. కానీ కోడళ్ళది కొడుకులది మంచిగా ఉంటేనే మనము తలులం, మంచిగా ఉంటేనే అయ్యా అవ్వ కొడుకు కోడలు ఇక మనం
పురాతనే అందది అనడే
ఏం లేకపోతే ఈగలం అంతే
మూల ఈగలం. లాంజముండలతోటి ఏంది ఏంది ఎవరుతున్నావు నువ్వు?
ఇది
నా పెండ్లము ఎంత మంచిగా చేసిన నువ్వేమో గిట్ట చేస్తానేమే గట్ట చేస్తానేమే, నీకు రోగం పుట్టినదే, అది పుట్టిందా ఇది పుట్టిందా అది అట్లా అంటారు కొడుకులు. ఇప్పుడు కొడుకుల కొల్లారమాట కోడళ్ళ కొల్లారని చెప్పంగా తెల్లారది
అంటారు.
చెప్పదా తెల్లారది.
తెల్లారది. కోడళ్ళ మాట పట్టుకోకపోతే నేను నీ దండం పెడతాను, నీ దయ మా అన్న కొంచెం
ఇగో చేసుకున్న మొగం మించింది ఏముండదు.
ఆయనకు అంత బాధ వినున్నాడు.
పోయిన వాళ్ళకి అంత కనబడుతుందా? వదిలే చెప్పుతూ వినవు. మంచిగా చూసుకోవాలి
నువ్వే మా అన్న మస్తు ఎత వినున్నాడు, నువ్వేందో అను కట్టవా?
అన్న ఇటు.
మా దుఃఖ జీవాన్ని దొరికిండు పాపం.
మంచిగా బతకని, నూరేళ్ళు బతకని అన్నా, నువ్వేం బాధపడకు వదిలే.
ఎవరో ఎవరో ఉంటారు.
ఆ.
పైలం కట్టు, నువ్వు కట్టు. అయ్యో అటు.
ఇరా నువ్వా నువ్వు వాడదురా ఇక్కడ ఎగరా ఒక్కసారి రా లచ్చ రాకెట్టినాక ముగ్గురు అన్నతో దిగొద్దాం మనం.
అన్న నువ్వు పైలం, నీ మనసు బాధ పెట్టుకోకు.
సరే సరే సరే
మేము ఉన్నాము, మేము వస్తాము. తోడ పుట్టిన తోడు మాకు దొరకది, నీ అంత బలం మాకు ఉండదు.
అదే
వదిన
చెప్పంపు చెప్పంపు రొట్టెలు చేసుకొని వస్తాము, అన్ని సరపిండి పెట్టుకొని వస్తాము వదినకు.
ఎంత చెప్పినా మా వదిన ఎంత మంచిగా మాట్లాడినా నీ బలం మాకు రాదు.
రాదు.
నువ్వు ఉన్నావంటే కదరు మాకు. నువ్వు వచ్చినా మేము వస్తే నీ మాకు కదరు, నీకు కదరు. వదిన తాడికి వస్తే గోడకు నీళ్ళు పోసినట్టే. నువ్వు ఉన్నది అట్లా అనొద్దు కాదు.
ఇక ఆమె లేని ఎట్లయితుంది, అట్లా అనొద్దు మనం.
ఆమె మనసు బాగా చేసుకుని అన్నున్న పూలు ఏరే ఉంటుంది, అన్న లేని పూలు ఏరే ఉంటుంది.
పెట్టేదేరా తల్లిదండ్రులు పోయినాక వదిననే తల్లి మనకు.
ఇక తల్లి కానీ వదిన నాకు బాధ అనిపిస్తుంది. వదిన చూస్తే మూల మూల లీగుతుంది వదినే.
ఆ కుర్చీది అక్క కుర్చీది.
వదినే మూల మూల లీగుతుంది. అట్లా ఈగొద్దు వదినే, మేము ఎప్పటికొస్తామా?
ఇగో ఉన్న కాడికి పూలు పెట్టే కాడ పత్రి పెట్టాలి.
నిన్ను బాగా పెడతామా? నేను బాధ పెడతామా? ఎంతో నువ్వు నన్ను పెట్టకుండా చక్కనే వదిన మాకు నిమ్మలంగా మాట్లాడు, నువ్వు మంచిగా మాట్లాడు, నువ్వు మాకు మంచి ఇల్లే పోయి నువ్వు తుర్తిగా మాట్లాడు, మాకు నిమ్మలం గంతే. ఓకే
ఇక దాన్ని పట్టించుకోకూడదు. నేను ఉన్న రోజులు మంచిగా రాండి, కలో మంచిలో తాగిపోర్రి.
సరే అన్న
కలిగింది
మేము రాక ఊకోమన్నా.
చాలు.
నువ్వు ఎంతో దుఃఖం మీద ఉన్నవే, నువ్వు బాధ మీద ఉన్నవే, మాకు దుఃఖం వస్తుంది నిన్ను చూస్తే.
కలో మధ్యలో ఉన్న కాడికి
నువ్వు అంత గుంజుకో, నువ్వు అన్నీ తీసేయి.
ఇక అన్నీ తీసేయాలి, అవన్నీ తీసేయాలి. ఇక్కడ తీసేయి, మంచి తీసేయి.
తీసేసి మాకు మా చెల్లె రావాలి, మా అక్క రావాలి. నువ్వు ఫోన్ చేస్తే ఏం పోతుంది? ఒక్కనాడు చేయవు. నువ్వు వదిన మాటలు పట్టుకుంటావు. నువ్వు నువ్వు ఫోన్ చేస్తావా ఎప్పుడన్నా?
ఇప్పుడు ఫోను చేద్దామంటే నాకు టైం ఉండదు. ఎవరో వచ్చి మాట్లాడతారు,
నీకంటే ఎక్కువ
మర్చిపోయినట్టు అవుతావు,
మర్చిపోయారు.
మాకేమున్నది? తోడు దొరుకుతుందా?
ఎవ్వరు లేరు. తోడే తోడు పుట్టిన తోడు కావాలంటే దొరకదు కదా,
అదే మాకు దొరుకుతుందా? తోడు పుట్టే తోడు కోట్లు పెట్టే తోడు దొరకది.
దొరకదు.
దొరకదు.
కోట్లు అటు పోని మాటే ముఖ్యమన్న నీది.
అంతే.
పోయినాక నీకు బువ్వే పెట్ట.
పెట్టకపోతే ఎవరన్నా మీరు బబ్బులు లేదా నాకు?
చాయ్ తాగిపోతారు ఉండరు ఇక.
అయ్యో లేకుండా లేపత్తిని
ఏం తాగొచ్చు, ఏ తాగొచ్చు
ఏ
అన్నం పెడతా, చాయ్ పెడతా.
తాగొచ్చు వదినాడా
తాగొచ్చిన.
ఏ తాగిపోర్రు ఇక.
తాగు తాగు
ఏ వద్దు వద్దు వద్దు,
తాగొద్దు,
కూర్చోరు.
చాయ్ వద్దు, అన్నం వద్దు, మేము తిని వచ్చినాం తీయదు, మీరు బాధపడకూడదు.
ఏమొద్దు మాకు ఇంతే తుర్తి, అంతే తుర్తి చాలు.
మీరు ఇద్దరు నిమ్మలంగా ఉంటే చాలు మాకు.
పట్టుకున్న మాకు చుట్టాలు ఉన్నారు,
ఉన్నారా?
వాళ్ళు ఇక్కడనే ఉంటారు, ఇక్కడ నర్మెట్లు ఉంటారు. మా చిన్నమ్మ చచ్చిపోయింది, చిన్న బాబు ఉన్నారు. బాగానే ఉన్నారు, బాగానే బలగం.
ఉంటేనే బలగమే ఉండాలి, బలగం లేని బతుకు.
బలగమే ఉండాలి, బలగమే ఉండాలి. ఇక్కడికి బలగం లేని పని వేస్ట్.
ఒక ఏటలకు పోతే చాలదు మా బలగానికి.
బబ్లీ.
తుర్తి నూరేళ్ళు బతుకు, నువ్వు అవస్థ పడకు, నువ్వు బాధపడకు.
అన్నా ఇట్లా చాలా బాధ వినున్నవే నువ్వు, నీకు ఇంత బాధ ఎందుకే? మేము ఉన్నాం కదన్నా నీకు బాధ తీసేయి నువ్వు, అట్లా చేయొద్దు నువ్వు.
అవి తీసేయి, రంజా తీసేయి నువ్వు.
వదిన పెడతా ఏరా
వదిలేయి వాటు.
ఆకిటి పెట్టు.
కొంచెం నేను తినద్దు తినద్దు
ఆహా, గిడ రాని వద్దా
నాకు వద్దు స్వీట్ వద్దు.
అంతా కూడా వద్దు.
కొద్దిగా.
పైలము, మేము ఎప్పటికి రాము, నిన్ను ఎప్పటికి బాధ పెట్టము. ఆడపిల్లలు అంటే ఆ మట్టుకుంటావు వదినే, నువ్వు అట్లా చెయ్యొద్దు. నువ్వు మంచి మంచిగా మాట్లాడాలి మాతో.
ఇక చాయ్ తాగుర్రి.
నువ్వు అన్నం పెట్టకున్నా సక్కనే, నువ్వు బట్టలు పెట్టకున్నా సక్కనే, మమ్మల్ని బాధ చెయ్యకు నువ్వు.
ఏమొద్దు మాకు, మాకు అంతే పదివేలు.
అంత కోపమా నీకు?
ఏదో పుట్టినింటికి వచ్చి తాగిపోతాను వద్దనుకుంటావు, ఏం
నేను ఏమ సాదాయి పొమ్మని
షా తాగుతాం, షా
చేస్తావు?
అంటాను నువ్వు, మా అన్న అంటాను నువ్వు,
తాగకున్నా నిమ్మలమే, షా తాగకున్నా నిమ్మలమే.
మాకు లేదా అబ్బా చాయ్ వదిన అట్లా మాట్లాడుతున్నావు అన్నయ్య.
మా అన్నని ఎంత అంటాను నువ్వు, మాకు బుక్కడి సాయి ఇచ్చే గీ మాట మాట్లాడతావు చాదాయి పొమ్మని. నిన్నేం పెట్టమన్నా మేము అప్పుడే చెప్తే నీకు.
వద్దనన్నావు, ఇక తాగుకుంటే
అంతే
నీకు అన్నం వద్దు,
బాధ కదా.
నువ్వు తాగు, నువ్వు తాగు, మాతో తాగు,
సాయి వద్దు, ఏదో ఏదో నువ్వు సుద్దాగు.
తాగవా?
కాదు, తాగుకుంటే ఏమనుకుంటావు?
నువ్వు తాగు.
నా ఇంటికి వచ్చి తాగిపోలేదు
మరి తాగిపోయారు ఇట్లా నాన్ననే బాధ పెడతావు, నా
నాకు పరకట,
కాదు, మేము తాగమా?
అనవా అన్న?
నాకు పరకట.
మా అన్నకే బాధ పెడతావు నువ్వు.
తాగుతావని మాతో తాగు, ఇప్పుడు మాతో తాగు.
సరే.
బుజ్జమ్మ తాగుతున్నా
ఇక తాగుతాను మా మరి ఇంకా ఇంకేమన్నా అనేది ఉన్నదా?
చెప్పు.
ఇంకేముంటుంది ఇక అయిపోయా. చా తాగుర్రా.
తాగుతున్నాం అన్న,
మేము కూడా తాగుతాం.
తాగుతున్నాం అన్న.
నువ్వైతే నువ్వు తాగన్న, మా ముంగట నువ్వు సుత తాగాలి అన్న.
నువ్వు తాగు.
తాగుతా తాగుతా.
బుజ్జమ్మ తాగుతున్నాం
నువ్వు తాగితే మాకు తురితి. మా వదిన నిమ్మలంగానే చేసుకొచ్చింది మాకు సాయి మంచిగా చేసింది, ఆమె మంచిదే, మా వదిన మంచిదే. తీ అన్న, నువ్వు బాధ పెట్టుకోకు, మేము ఏడాదికి ఒకసారి వస్తాము, వచ్చినా చాలు మాకు, ఇంతే చాలు.
చాలు అంతే బంగారం చాలు.
అన్న వదిన ఇంటికాడ కనపడ్డదంటే ఎంత మాకు విలువ. ఇవాళ ఆమె లేకపోతే గుడ్డి జాతరే, నువ్వు లేకుంటే ఇంకా ఆయన జాతర.
నువ్వు ఎన్ ఇప్పుడు చూడు
నువ్వు ఉండేపాటికి మాకు ఎంత మోజు, మా వదిన ఉంటే ఎంత సంబూరం మాకు.
మల్లన్న దేవునికి చూడు, మాడల మొత్తం ఎంత కట్టక మొత్తదో మరిగా.
ఇవాళ ఇప్పుడు ఇవాళ ఈ షాయికు మేము వస్తే మేము చేసుకొని మేము తాగవలసి వచ్చు. ఇలా వదిన ఉండేపాటికి మాకు చేసింది మనిషి ఇంత పోసింది.
పోసింది.
అంతే,
ఆమె చల్లగా ఉండాలి, నువ్వు చల్లగా ఉండాలి అన్న.
తిన్నా
మాకు
ఇద్దరు మంచిగా ఉండాలి.
మానిల్లే, తినకున్నా మానిల్లే చాలు.
మన ఇల్లే చాలు, సంతోషమే అన్నిటికీ. ఇక తాగుతా.